సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో దాడులు నిర్వహించి అక్రమంగా గంజాయి సరఫరా చేస్తున్న అబ్బెంద శివారు కింది తండాకి చెందిన నేనావత్ సంతోష్ ను అదుపులోకి తీసుకుని అతని వద్ద నుండి ఎనిమిది వందల గ్రాముల ఎండు గంజాయిని, రెండు మొబైల్ ఫోన్లను, ఒక బజాజ్ పల్సర్ ను స్వాధీనపరుచుకుని నారాయణఖేడ్ ఎక్సైజ్ స్టేషన్ కి తరలించారు. మరో కేసులో అక్రమంగా గంజాయి పంటను సాగు చేస్తున్న అబ్బెంద శివారు కింది తండాకు చెందిన కళావత్ చందర్ వ్యవసాయ భూమిలో ఉన్న ఐదు గంజాయి చెట్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఆ వ్యక్తి పరారులో ఉన్నాడని త్వరలో పట్టుకుంటామని తెలిపారు.
ఇక్కడ ఏం చేస్తాను?
A E O agriculture extension extension officer.
ఏ అంటే agriculture Okay, A E O okay.
A E O.
ఈ అంటే ఇక్కడ ఈ ఊరికి నువ్వే ఏఈఓ. ఇది ఈ ఏం మొక్కలు ఐడియా ఉందా?
ఇది ఏ ఊరు? ఇది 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 గ్రామ పంచాయతీ ఏమొస్తుంది?
గ్రామ పంచాయతీ పీర్ల తాండ, పీర్ల తాండ
పీర్ల తండా.
పీర్లతండ.
ఈ సర్వే నెంబర్ వచ్చేసి వంద బై సబ్ డివిజన్ ఉందా?
వంద. అదే సబ్ డివిజన్ ఎగ్జాక్ట్లీ చెప్పలేదు.
ఇది ఇది నీకు ఐడియా ఉందా? ఇది ఏందో గట్టిగా
గట్టిగా చెప్పు, ఏం కాదు.
మీకు గంజాయి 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 చెట్టు సార్.
మీకు ఐడియా ఉందా? ఇది మీకు ఐడియా ఉందా?
గాంజా చెట్టు. ఓకే, ఇది కూడా గాంజా చెట్టు. ఇదంతా గాంజా చెక్కలే కదా. ఇక్కడ అక్కడ కూడా ఉంది ఇంకా. ఏ బాబు ఇగో అరుణ ఇట్రామ్మా, ఇగో దా సరే ఇక్కడ సరే ఏమా దా
చూడండి, చూపెట్టు రాజు, చూడండి చూడండి ఒకసారి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, రండి. సార్ ఇది తీసేయమంటారా పద్ధతిగా?
పద్ధతిగా తీసేయాలి కదా.
సరే సార్.
ఇక్కడ తీద్దాం, అక్కడ చూడమ్మా.
ఇది పెట్టి తీద్దాం ఫోటో సార్. తీసేసి
ఇగో ఇక్కడ ఇగో ఇది కూడా తీస్తుంది.
తీసే తీసే చూడు రాజు, రాజు
బాబు బాబు గుంజాలి అంటే
ఫస్ట్ అసిస్టెంట్
అయిపోయింది.
చెట్లు మనిషి రండి రాజు, కట్లు ఉంచి ఒక ఫోటో కూడా తీసేసి
రాజు మళ్ళీ ఇక్కడ రాజు ఇక్కడ అటు అటు రాజు అక్కడ ఇగో ఇది కూడా
తీసేసిన వాళ్ళు
ఇగో రాజు రాజు అరుణ ఇట్రామ్మా అటు పట్టండి.
తీసుకురండి సార్, తీసుకురండి సార్.
సరే, అది అది కూడా అది అయిందా?
చాలు పెట్టు. ఫోటో తీసుకో రాజేష్. మనిషికి చెట్టు పెడితే ఫోటో తీసుకుంటుంది.
రాజేష్ వస్తావా నువ్వు కూడా?
దా రాజేష్
దా
ఇక్కడ ఉండాలి కదా.
దా.
రాజేష్, సంతు ఏడుకోడు రా.
ఉంటాడు, ఏం కదా.
సంతోషపడితే ఇప్పుడు రాళ్ళతో కొట్టుడు, తలకాల కొట్టుడే.
వీడియో అయిపోయింది, తీసేయి సరే ఫోటో తీసి.
ఆపేసి.